Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు మహిళలందరికీ కూడా మనకు కొన్ని పథకాలను కూడా అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ డ్వాక్రా మహిళలకు కూడా మనకు వారికి సున్నా వడ్డీ రుణాలు కానీ అలాగే వారికి రుణమాఫీ అంశం పైన కూడా చర్చిస్తున్నట్లు కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదండి, దయచేసి లైక్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ కూడా చేసేయండి. వారు కూడా తెలుసుకుంటారు, మీతో పాటు మీ బంధువులు దోస్తులందరూ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మొట్టమొదటిగా మనకు సున్నా వడ్డీ రుణాలు ఇవ్వాలని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. అంటే వారికి ఎటువంటి వడ్డీ అనేది లేకుండా అసలే కట్టే విధంగా కూడా వారికి లోన్లు అయితే లక్ష రూపాయల లోన్ ఇచ్చి కేవలం లక్ష రూపాయలే కట్టేటట్టు మనకు లోన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట, వడ్డీ అనేది లేకుండా. ఈ వడ్డీ లేని రుణాల కోసం కూడా మహిళలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక వారికి కూడా మనకు వడ్డీ లేని రుణాలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక తీరా మనకు ఈ డబ్బులను విడుదల చేసే సమయానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు జరగాలి కాబట్టి మనకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల మనకు ఎటువంటి పథకాలను అమలు చేయలేకపోతున్నాం అని చెప్పడం జరిగింది. ఇక నిన్నటి రోజున కూడా నేను మన ఛానల్లో ఒక వీడియో అనేది చేసి మీకు తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఈ పథకాలు అమలు చేయలేకపోతుంది అనేసి అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ రెండు నెలల పాటు అంటే మే జూన్ ఐదో తారీఖు వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి మనకు తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా జూన్ జూన్ ఐదో తారీఖు పైనే మనకు విడుదల చేసే అవకాశం ఉందండి. అప్పటి వరకు కూడా ఇవి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. సిద్ధం చేసుకున్న తర్వాత మీరు డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. ఈ విధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు మనకు సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటి పథకం, ప్రతి నెల కూడా విడుదలయ్యేటువంటి పథకం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అనేది ఇచ్చారండి. ఇక ఈ ఈ పథకం కోసం మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మహిళలు ఎదురు చూసినా కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి అవకాశం లేదండి. ఎందుకు అంటే ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కాబట్టి మనకు ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయడానికి అవకాశం లేదు తెలంగాణ ప్రభుత్వానికి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పథకానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసి పెట్టుకుందాము. అంటే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలనలో భాగంగా వారందరి దరఖాస్తులు అనేటివి పరిశీలించి వారి దరఖాస్తులను పరిశీలించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి వివరాలన్నీ కూడా సేకరించుకుని వారి ఇళ్లకు అధికారులను పంపించి సర్వే అనేది చేయించుకుందాము. అంటే వీరు ఈ పథకానికి అర్హులా కాదా మనకు అనేసి ఆ వివరాలన్నీ కూడా సేకరించడానికి అధికారులను అయితే సిద్ధం చేసి వారికైతే ట్రైనింగ్ అనేది ఇచ్చి వారికి ఒక మొబైల్ యాప్ అనేది ఇచ్చి ఆ మొబైల్ యాప్లో మనకు ప్రతి ఇంటికి మనకు దరఖాస్తుదారులు అంటే మనకి గ్యాస్ సిలిండర్ పథకానికి, ఈ గృహజ్యోతి పథకానికి ఏ విధంగా మనకు ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు వచ్చి మనకు ఏ విధంగా సర్వే అనేది చేస్తారో అదే తరహాలో ఈ పథకానికి సంబంధించి కూడా మహిళలకు సంబంధించి ముఖ్యంగా వీరికే అప్పగించే అవకాశం అయితే ఉంటుంది. అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకే ఈ ఈ పథకానికి సంబంధించిన బాధ్యతలను కూడా అప్పగించి వారికి ముప్పై దరఖాస్తులు లేదా యాభై దరఖాస్తులు అనేవి వారికి అప్పగించి వారు గ్రామాల్లోనికి వెళ్ళి ఇంటి ఇళ్ళ దగ్గరికే వెళ్ళి ఈ సర్వే అనేది చేయబోతున్నారండి. ఇక ఈ సర్వే అనేది చేసేటప్పటికి తప్పకుండా ప్రతి మహిళ దగ్గర కూడా మీరు ఎవరైతే ఈ ప్రజాపాలనలో భాగంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టు ప్రతి నెల కూడా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలకు రావాలి. కాబట్టి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే వీళ్ళు సర్వేకి వచ్చినప్పుడు, అధికారులు సర్వేకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మీరు తప్పకుండా ration card, Aadhaar card, bank account ఈ మూడు దరఖాస్తులు, ఈ మూడు పత్రాలు కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఈ మూడు పత్రాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారు సర్వేకి వచ్చినప్పుడు ఈ మూడు పత్రాలు మీరు చూపించాల్సి ఉంటుంది. ఈ మూడు పత్రాలు చూపించిన వారికి తప్పకుండా మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా. ఇక మీ ఎలాగైనా సరే మనకు కొన్ని లక్షల మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు దాదాపు తొంభై లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయండి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ తొంభై లక్షల్లో మనకు ఎనభై లక్షల మందికైనా ఈజీగా మహిళలు ఉంటారు కుటుంబాల్లో. ఒకవేళ మహిళలు లేని కుటుంబాలు ఒక పది లక్షల కుటుంబాలు పెట్టుకున్నా కూడా మనకు ఎనభై లక్షల కుటుంబాల్లో ఖచ్చితంగా మహిళలు ఉంటారు కాబట్టి మహిళలు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తులంతా కూడా మనకు ఇవన్నీ కూడా రెడీ చేయడానికి సమయం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఎలాగో మనకు ఎలక్షన్ కోడ్ ఉంది, కొత్త పథకాలు ఏవి కూడా అమలు చేయడానికి వీల్లేదు కాబట్టి ఆలోపు ఈ వివరాలన్నీ కూడా సేకరించి అర్హులా కాదా అని నిర్ణయించి తర్వాత డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక అధికారులందరూ కూడా సర్వేకి అనేది వెళ్ళబోతున్నారు. సర్వేకి వచ్చినప్పుడు మీరు ఈ మూడు పత్రాలను చూపించి మీరు అర్హులా కాదా అని వారు ఒక వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో వారు వివరాలన్నీ కూడా నమోదు చేస్తారండి. నమోదు చేసి అర్హత కలిగిన వారి పేర్లు అనేది డిస్ప్లే చేస్తారు. తర్వాత మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ విధంగా అధికారులు అయితే సర్వేకి రాబోతున్నారు. ఇవన్నీ కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకు ఖాతా అనేది సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఖచ్చితంగా ఏ జి ఏ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి వేస్తారనేది చూస్తే ఏ మహిళ అయితే ఖచ్చితంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయండి. ఎవరికైనా సరే ఇప్పుడు కనీసం అంటే రెండు లేదా మూడు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఆ బ్యాంక్ అకౌంట్లు ఎవరికైతే ఎక్కువ ఉంటాయో అటువంటి వారందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేయించుకోవాలి. అలాగే ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించి ఈ వివరాలు కనుక చేసుకున్నట్లయితే, ఇవి కనుక అప్డేట్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయనేది చూస్తే మనకు సీఎం గారు ఎక్కడ ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేసి ఏ జిల్లాలో డబ్బులు విడుదల చేస్తారో ఆ జిల్లాల వారికి డబ్బులు అయితే పడే అవకాశం ఉందండి. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి సర్వేకి అయితే రాబోతున్నారు అధికారులు. వారికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మీరు చూపిస్తే తప్పకుండా మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా వస్తుందండి. ఇక ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పథకాలన్నీ కూడా అమలు అవ్వడానికి ఖచ్చితంగా జూన్ ఐదో తారీఖు నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది వెళ్ళిపోతుంది. జూన్ ఆరు లేదా ఏడో తారీఖు నుంచి కూడా ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, Telengana cm revanth reddy గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కాబట్టి అధికారులు వచ్చేటప్పుడు మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఏ తేదీ నుంచి అధికారులు సర్వేకి వస్తారని, అప్పుడు సర్వేకి వచ్చినప్పుడు మీరు రెడీగా ఇళ్ళ దగ్గర ఉంటే మీకు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అయితే చేస్తారు. ఇక గృహజ్యోతి పథకానికి సంబంధించి కూడా మీరు అంటే కరెంటు బిల్లుకి సంబంధించి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పారు కదా. ఈ ఫ్రీ కరెంట్కి సంబంధించి మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నా కూడా మీకు ఇప్పట్లో ఈ పథకం అమలు కాదండి. ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత, అంటే ఎన్నికల కోడ్ అనేది ముగిసిన తర్వాత మీకు కొత్త దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది ప్రస్తుతానికి తెలంగాణకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.